Telangana రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి revanth reddy గారు దళితుల మరియు బీసీల మైను మరియు మైనార్టీల నోట్లో మట్టి కొట్టిందని, వారికి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తుందని వారు ఆరోపించడం అనేది జరుగుతుంది. దీనికి కారణం ఏంటి అంటే, గత ప్రభుత్వము ఈ దళితుల కోసము dalitha bandu పథకాన్ని అమలు చేసేది. ఇక్కడ బీసీల కోసము Bc Bandu లక్ష రూపాయల పథకాన్ని అమలు చేసేది. ఇక్కడ మైనార్టీల కోసము minority bandu పేరుతో ఒక లక్ష రూపాయల ఆర్థిక సాయానికి సంబంధించినటువంటి పథకాన్ని అమలు చేసేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు పథకాలను కూడా రద్దు చేయడం అనేది జరిగింది. గత ప్రభుత్వము ఇక్కడ దళితులకు అంటే దళితులందరికీ కూడా వరుస క్రమంలో పది లక్షల రూపాయలు అందజేస్తామని స్కీమ్ను ప్రారంభించడం అనేది జరిగింది. కొంతమందికి ఇవ్వడం అనేది కూడా జరిగింది. లాస్ట్ మూమెంట్లో నియోజకవర్గానికి పదకొండు వందల మందికి ఇస్తామని చెప్పేసి బడ్జెట్ను కూడా కేటాయించడం అనేది జరిగింది. సెలక్షన్ ప్రాసెస్ కూడా జరిగింది. అదే సమయంలో ఎన్నికలు రావడం వల్ల, ప్రభుత్వం మారడం వల్ల దళితులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగిందని, మాకు గత ప్రభుత్వం ఇస్తానన్నటువంటి పది లక్షల ఆర్థిక సాయం మాకు అందకుండా పోయిందని, ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ మా నోట్లో మట్టి కొట్టిందని దళితులు మండిపడడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ బీసీలు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, వీరి కోసము Bc Bandu, minority bandu పేరుతోటి గత ప్రభుత్వము ఒక్కొక్కరికి లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని అంటే తిరిగి చెల్లించకుండా ఫ్రీగా ఇచ్చేది. కానీ దీనికోసం కూడా చాలామందిని సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఆ తరుణంలోనే ఈ ఎలక్షన్లు రావడం వల్ల, ప్రభుత్వం మారడం వల్ల ఈ Bc Bandu కానివ్వండి, ఈ minority bandu కానివ్వండి రద్దు కావడం అనేది జరిగింది. వీరు కూడా మాకు వస్తాయనుకున్నటువంటి లక్ష రూపాయలు రాకుండా పోయాయి. ఈ విధంగా revanth reddy కాంగ్రెస్ పార్టీ మా నోట్లో మట్టి కొట్టిందని వారు తీవ్రంగా విమర్శించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా గత ప్రభుత్వము ఇంటి నిర్మాణానికి మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తామని చెప్పేసి చాలామందికి కూడా శాంక్షన్ చేయడం అనేది జరిగింది. విధి విధానాలను రూపొందించడం అనేది జరిగింది. ప్రాసెస్ను కూడా స్టార్ట్ చేశారు. అదే తరుణంలో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళేంది మూడు లక్షలు ఇచ్చేది, మేము ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి ఊదరగొట్టేశారు. కానీ సెలెక్ట్ అయ్యి మూడు లక్షలు వస్తాయనుకున్నటువంటి డబ్బులు రాలేదు. ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి ఐదు లక్షలు ఇస్తామని చెప్పారు. ఐదు లక్షలు ఇప్పటి వరకు అతీగతి లేదు అని చెప్పేసి ప్రజలు తీవ్రంగా మండిపడడం అనేది జరుగుతుంది. revanth reddy గారు ఎవరి మీద కోపంతోటో కానీ ఇక్కడ దళితులకు సంబంధించినటువంటి దళిత బంధును రద్దు చేశారు, బీసీ బంధును రద్దు చేశారు, ఇక్కడ మైనార్టీ బంధును రద్దు చేశారు. వీటి స్థానంలో కొత్త పథకాలు ఏమైనా తీసుకువస్తారా అంటే వారు హామీ ఇచ్చారు, కానీ హామీల మీద నమ్మకమే లేదు. ఇక్కడ dalitha bandu స్థానంలో వాళ్ళు దళితులకు పది లక్షల రూపాయలు ఇచ్చేదేంటి? మేము అంబేద్కర్ అభయహస్తం పేరుతోటి ప్రతి దళితుడికి పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఏది అంబేద్కర్ అభయహస్తం? ఏవి పన్నెండు లక్షలు? అదేవిధంగా బీసీలకు మైనార్టీలకు తొంభై శాతం సబ్సిడీతోటి బీసీ కార్పొరేషన్ ద్వారా, మైనార్టీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ రుణాలను ఇస్తామని హామీ ఇచ్చింది. ఏవి కార్పొరేషన్ లోన్లు? ఎంతమందికి బీసీలకు బీసీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చారు మీరు వచ్చిన కానించి? ఎంతమంది మైనార్టీలకు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చారు మీరు వచ్చిన కానించి? ఈ విధంగా గతంలో ఉన్నటువంటి పథకాలు రావడము లేదు, ఇప్పుడు మీరు అమలు చేస్తామన్న పథకాలు అందడము లేదు. ప్రభుత్వం మారినా కానీ మంచి పథకాలను కొనసాగించాలి కదా అని వారు కోరుకుంటున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం తీసుకుంటున్నట్టయితే అక్కడ అమ్మఒడి పథకము ఒకటి ఉంది. అమ్మఒడి పథకంలో భాగంగా బడికి పిల్లలు వెళ్ళినట్లయితే ఆ పిల్లవాని పేరుతో పేరు పైన సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తారు. ఇది ఒక మంచి పథకం, వారు చదువుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి అక్కడ ఈ పథకాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకురావడం అనేది జరిగింది. కానీ అధికారం మారిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇది మంచి పథకము అని చెప్పేసి దాని పేరు మార్చారు తప్పించి దా పథకాన్ని రద్దు చేయలేదు. ఇంచుమించుగా ఆ పథకాన్ని ఇంకా ప్రోత్సహించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఒక్క పిల్లవాడికి పదిహేను వేలు రూపాయలు ఇస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో చదువుకున్న పిల్లలందరికీ ఇస్తాము అని చెప్పేసి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. అన్నమాట ప్రకారమే నిన్ననే ఆ పథకానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ను కూడా విడుదల చేయడం అనేది జరిగింది. అంటే ఇది ఎవరు ప్రారంభించినా కానీ ఇది మంచి పథకము అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగించారు. ఈ విధంగా గత ప్రభుత్వం ప్రారంభించినటువంటి పథకాలను రద్దు చేసి మీరిస్తానన్న పథకాలు ఇవ్వకపోవడం వల్ల ప్రజల్లో తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహలు అలముకొని ఉన్నాయి. వీటి నుంచి మీ పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం అనేది జరుగుతుంది. ఇప్పటికైనా మేలుకోండి. ఈ వ్యతిరేకత ఎక్కువ కాకముందే, తీవ్రతరం కాకముందే మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. ధన్యవాదాలు.